Hello friends, welcome to our channel. ఈరోజు అత్తాపూర్ లొకేషన్కి దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ప్రాజెక్ట్ చూడడానికి వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు total six hundred and twenty four square యార్డ్స్లో construction చేయడం అయితే జరిగింది. దీంట్లో మీకు అరౌండ్ టెన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. దీంట్లో మనకు ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ సేల్కి అవైలబుల్ ఉన్నాయి. మంచి లొకాలిటీ అండ్ రోడ్ కనెక్టివిటీ పరంగా చూసుకున్నా ఇది ఎక్సలెంట్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. మన అపార్ట్మెంట్కి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. చూడండి, దీని చుట్టూ కూడా మనకు ఒక మంచి రెసిడెన్షియల్ కాలనీ కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఒక ఫ్లాట్ని మనము చూద్దామండి. స్టేర్ కేస్ ఎక్కేసి మనము వెళ్తున్నాం. దీనికి లిఫ్ట్ కూడా మనకు దగ్గరలోనే ఉంది. ఈ యొక్క ఫ్లాట్ మోడల్కి చూద్దాము. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మీకు హాల్ ఎంటర్ అవగానే ఎంత పెద్దగా ఉందో చూడొచ్చు. ఇది టోటల్ వచ్చేసి fifteen hundred and ten square feet ఏరియాలో ఉన్న ఫ్లాటు. మనకు fifty five square yards U D S కూడా వస్తుంది. మంచి వెంటిలేషన్, దానికి తోడు కిచెన్ చూసారా ఎంత పెద్దగా ఉందో, మంచి వెంటిలేషన్తో ఆల్రెడీ ప్లాట్ఫామ్ కూడా, కిచెన్ ప్లాట్ఫామ్ కూడా రెడీ అయి ఉంది. అండ్ ఇది మీకు వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా ఇచ్చారు, మీరు చూడండి. సో వెంటిలేషన్ పర్స్పెక్టివ్లో ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ప్రాజెక్టు. మనకు బిల్డింగ్కి పక్కన కూడా మంచి స్పేస్ కూడా ఉంది. కిచెన్ కిచెన్కి తర్వాత చూస్తే టోటల్ త్రీ బెడ్రూమ్స్ అయితే మనకు దీంట్లో ఉన్నాయండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఒక బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ని కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. మంచి వెంటిలేషన్తో ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. సో మీరు ఇమీడియట్గా వుడ్ వర్క్ ఇంటీరియర్స్ చేయించుకొని వచ్చేయచ్చు. ఆల్రెడీ దీనికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఉంది. దీంట్లో చాలామంది వచ్చి ఉంటున్నారు. ఇది డైనింగ్ ఏరియా. సో దాని పక్కనే చిన్న సింక్ని కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. హాల్ చూసారా ఎంత పెద్దగా మనకు కనిపిస్తుందో. సో ఈ ఫ్లాట్కి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇప్పుడు మనం అనదర్ బెడ్రూమ్ చూడబోతున్నాం. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి ఒక బాల్కనీ కూడా ఉంది. అండ్ అవుట్ సైడ్ వ్యూ కూడా మీరు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. దీనికి కనెక్టెడ్గా అనదర్ బాత్రూమ్ని కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్మాల్ బాల్కనీ మీకు నార్త్ ఈస్ట్ వైపుగా ఓపెన్ అయి ఉంది. సో యాజ్ పర్ వాస్తు ప్రకారంగా చూసుకున్నా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది నార్త్ రోడ్డు, మీరు అన్నీ చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ని మనం ఇప్పుడు చూసాము. ఓన్లీ ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా మీకు ఒక టాయిలెట్ని ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి బెడ్రూమ్కి ఒక టాయిలెట్ని వీళ్ళు ఇచ్చారు. So total three wash rooms or toilets మీకు దీంట్లో వీళ్ళు ప్రొవైడ్ అయితే చేశారు. సో ఈ ఫ్లాట్స్ని ఎవరైనా అత్తాపూర్ ఏరియాలో కొనాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు వెంటనే కాల్ చేసి సైట్ని విజిట్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. Thanks for watching this video. Please subscribe to our channel for more videos అండి. మీకు మరిన్ని మంచి మంచి ప్రాజెక్ట్ డీటెయిల్స్ అయితే మేము తెలియజేస్తాం.
మీ ప్రాపర్టీస్ని అడ్వర్టైజ్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. మా టీం మీకు అడ్వర్టైజ్ చేయడంలో సహాయపడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you so much. A R Properties Hub.